పగలు రాత్రి కష్టపడుతున్నా ఆశించిన స్థాయిలో ధనం మీ దగ్గరకు రావడం లేదా? ఒకవేళ డబ్బు వస్తున్నా అది వచ్చినట్లే వచ్చి మళ్లీ మాయమైపోతుందా? అసలు లక్ష్మీదేవి ఎవరి ఇంట స్థిరంగా ఉంటుంది, ఎవరిని చూసి వెనక్కి వెళ్ళిపోతుంది? మహాభారత కాలంలో ధృతరాష్ట్రుడికి మంత్రిగా ఉన్న మహామేధావి విదురుడు ధన సంపాదన గురించి చెప్పిన రహస్యాలు వింటే మీరు ఇప్పటివరకు డబ్బు సంపాదించే విషయంలో చేస్తున్న పొరపాట్లు ఏంటో మీకు స్పష్టంగా అర్థమవుతాయి. ధనం సంపాదించటం ఒక ఎత్తు అయితే ఆ సంపాదించిన ధనం మనల్ని గౌరవప్రదంగా ఉంచటం మరొక ఎత్తు. విదురుడు చెప్పిన ఈ సూత్రాలు కేవలం ఒక మతపరమైన బోధనలు కావు. ఇవి ఒక అద్భుతమైన ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ పాఠాలు. నేటి ఆధునిక కాలంలో మనం ఎకనామిక్స్ అని పిలుస్తున్నా లేదా మనీ సైకాలజీ అని పిలుస్తున్నా వాటన్నిటికీ మూలం వేల ఏళ్ల క్రితమే ViduraNeetiలో చెప్పబడింది. ఈరోజు ఈ వీడియోలో విదురుడు చెప్పిన ఆ సంపద రహస్యాలను, వాటి వెనుక ఉన్న తర్కాన్ని మరియు శాస్త్రీయతను మనం లోతుగా చర్చించుకుందాం. ఈ వీడియో మీ ఆర్థిక భవిష్యత్తును మార్చే ఒక దిక్సూచిలా పనిచేస్తుంది. మనం సంపాదించే డబ్బు వెనుక ఉండే ఉద్దేశం ఏమిటి అనే దానిపైనే ఆ డబ్బు మన దగ్గర ఎంత కాలం ఉంటుందో ఆధారపడి ఉంటుందని విదురుడు చెబుతాడు. అక్రమ మార్గంలో లేదా ఇతరులను ఏడిపించి సంపాదించే ధనం మొదట్లో చాలా ఆనందాన్ని ఇస్తుంది, కాని అది పదేళ్లు దాటకముందే వేళ్లతో సహా నాశనమవుతుందని ఆయన హెచ్చరించాడు. దీనిని ఆధునిక శాస్త్రం ప్రకారం చూస్తే, ఒక వ్యక్తి అడ్డదారులు తొక్కి డబ్బు సంపాదించేటప్పుడు అతని మెదడులో నిరంతరం భయం, ఒత్తిడి అనే హార్మోన్లు విడుదలవుతాయి. ఈ ఒత్తిడి వల్ల అతను సరైన నిర్ణయాలు తీసుకోలేక చివరికి తన సామ్రాజ్యాన్ని తానే కూల్చుకుంటాడు. ధర్మబద్ధంగా సంపాదించడమంటే కేవలం నీతిగా ఉండటం మాత్రమే కాదు, ఎదుటివారికి ఒక విలువని అందించడం. మీరు సమాజానికి ఎంతటి విలువను అందిస్తారో అంతటి ధనం మీకు తిరిగి వస్తుంది. ఇదే నేటి వ్యాపార ప్రపంచంలో అత్యంత ముఖ్యమైన సూత్రం. నమ్మకమే పెట్టుబడిగా సాగే వ్యాపారం లేదా ఉద్యోగం ఎప్పుడూ కుప్పకూలదు. విదురుడు ధనవంతుడు కావాలనుకునే వ్యక్తికి ఎనిమిది లక్షణాలు ఉండాలని చెప్పాడు. బుద్ధి, కులీనత, ఇంద్రియ నిగ్రహం, శాస్త్రజ్ఞానం, పరాక్రమం, తక్కువగా మాట్లాడటం, శక్తికి తగ్గట్టుగా దానం చేయడం మరియు కృతజ్ఞతాభావం. ఈ ఎనిమిది లక్షణాలు ఉన్న వ్యక్తి దగ్గరకు సంపద నడుచుకుంటూ వస్తుంది. వీటిని మనం నేటి భాషలో సాఫ్ట్ స్కిల్స్ మరియు లీడర్షిప్ క్వాలిటీస్ అని పిలుస్తున్నాం. మీ బుద్ధి ఎంత పదునుగా ఉంటే మీరు అంతటి అవకాశాలను గుర్తించగలరు. ఇంద్రియ నిగ్రహం లేని వ్యక్తి ఎంత సంపాదించినా దాన్ని విలాసాలకు తగలేస్తాడు. ఆధునిక కాలంలో దీన్నే మనం డిలేడ్ గ్రాటిఫికేషన్ అంటున్నాము. అంటే ఈ రోజు వచ్చే చిన్న చిన్న సుఖాలను వదులుకుని రేపటి పెద్ద లక్ష్యం కోసం పనిచేయడం. విదురుడు చెప్పిన ఈ నిగ్రహమే ఒక మనిషిని కోటీశ్వరుడిగా మారుస్తుంది. ధన సంపాదనలో పరాక్రమం అంటే కేవలం శారీరక బలం కాదు, అది మానసిక ధైర్యం. రిస్క్ తీసుకునే గుణం ఉన్నవారే ఆర్థికంగా ఎదుగుతారు.
విదురుడు అంటాడు, భయపడేవాడు ఎప్పటికీ సంపదను సృష్టించలేడు. కాని ఆ ధైర్యమనేది జ్ఞానంతో కూడి ఉండాలి. శాస్త్రజ్ఞానం అంటే నేటి కాలంలో మార్కెట్ నాలెడ్జ్ లేదా ఫైనాన్షియల్ లిటరసీ. డబ్బు గురించి అవగాహన లేని వ్యక్తి చేతికి ఎంత డబ్బు ఇచ్చినా అది బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అలాగే కృతజ్ఞతాభావం ఉండటం వల్ల మనిషిలో సానుకూలత పెరుగుతుంది. తద్వారా అతనికి మరిన్ని వ్యాపార సంబంధాలు ఏర్పడతాయి. నేటి కాలంలో నెట్వర్కింగ్ అని మనం దేన్నైతే అంటున్నామో అది విదురుడు చెప్పిన కృతజ్ఞత మరియు మంచి ప్రవర్తన నుండి పుడుతుంది. సంపదను కేవలం సంపాదించడం మాత్రమే కాదు, దాన్ని ఎలా ఖర్చు చేయాలి అనే విషయంలో విదురుడు ఒక అద్భుతమైన సూత్రాన్ని ఇచ్చాడు. సంపాదించిన ధనాన్ని మూడు భాగాలుగా విభజించాలి. ఒకటి, ధర్మం కోసం. రెండు, పెట్టుబడి లేదా వ్యాపార వృద్ధి కోసం. మూడు, వ్యక్తిగత అవసరాల కోసం. మీరు గమనిస్తే నేటి కాలంలో ఫైనాన్షియల్ అడ్వైజర్లు కూడా ఇదే చెబుతున్నారు. మీ సంపాదనలో కొంత భాగం సమాజానికి తిరిగి ఇవ్వడం వల్ల మీ బ్రాండ్ వాల్యూ పెరుగుతుంది. అలాగే అది మీకు ఒక మానసిక తృప్తినిస్తుంది. రెండవ భాగం పెట్టుబడిగా మారాలి, ఎందుకంటే డబ్బు డబ్బును సంపాదిస్తుంది. మూడవ భాగం మాత్రమే మీ సుఖాల కోసం వాడాలి. ఎవరైతే తన ఆదాయం కంటే ఎక్కువగా ఖర్చు చేస్తారో వారు ఎంతటి మేధావులైనా సరే దరిద్రంలోకి వెళ్ళక తప్పదు. అప్పు చేయడమనేది ఒక విషవలయమని విదురుడు ఆనాడే హెచ్చరించాడు. ViduraNeetiలో ఒక ముఖ్యమైన పాయింటుంది. అదేమిటంటే అపాత్రదానం. అంటే దానం చేయాలి కదా అని ఎవరికి పడితే వారికి డబ్బు ఇవ్వకూడదు. సోమరిపోతులకు లేదా చెడు అలవాట్లు ఉన్నవారికి మీరు ఇచ్చే ధనం మిమ్మల్ని కూడా పాపంలో భాగస్వామిని చేస్తుంది. అలాగే సంపదను పెంచుకోవాలనుకునే వ్యక్తి సోమరితనాన్ని, నిద్రను, భయాన్ని, కోపాన్ని మరియు వాయిదా వేసే గుణాన్ని వదిలిపెట్టాలి. నేటి కాలంలో మన ప్రొడక్టివిటీని తగ్గించే అంశాలు ఇవే. ఒక పనిని రేపు చేద్దాంలే అని వాయిదా వేసే వ్యక్తికి లక్ష్మీదేవి ఎప్పుడూ దూరంగా ఉంటుంది. సమయపాలన పాటించే వ్యక్తికి కాలమే ధనాన్ని ఇస్తుంది. మనిషి తన సమయాన్ని ఎంత విలువైనదిగా భావిస్తే అతని ఆదాయం అంత పెరుగుతుంది. డబ్బు సంపాదించే క్రమంలో మనిషి తన ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకూడదని విదురుడు చెప్పిన మాటలు నేటి వర్క్ లైఫ్ బ్యాలెన్స్కు అద్దం పడతాయి. ఆరోగ్యం లేని ధనవంతుడు ప్రపంచంలోనే అత్యంత దరిద్రుడు. ఎందుకంటే అతను సంపాదించిన డబ్బును అనుభవించే స్థితిలో ఉండడు. అలాగే కుటుంబంలో ప్రశాంతత లేకపోతే మనిషి తన వృత్తిలో ఏకాగ్రత చూపలేడు. ఇల్లు నరకంలా ఉంటే బయట ఎంత సంపాదించినా అది మనిషికి తృప్తిని ఇవ్వదు. విదురుడు చెప్పిన సంపద రహస్యం కేవలం బ్యాంకు బ్యాలెన్స్ పెంచుకోవడం గురించి కాదు, అది ఒక సంపూర్ణమైన మరియు గౌరవప్రదమైన జీవితం గడపడం గురించి. విదురుడు మరొక కీలకమైన విషయాన్ని ప్రస్తావిస్తాడు. అది ఓర్పు. ధనమనేది ఒకే రోజులో రాదు. అది ఒక చెట్టును పెంచినట్లుగా పెంచాలి. విత్తనం వేయగానే పండ్లు రావు. దానికి నీరు పోసి సంరక్షించి అది పెరిగే వరకు వేచి చూడాలి.
నేటి కాలంలో యువత క్విక్ మనీ లేదా రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయిపోవాలని చూస్తున్నారు. దీనివల్ల వారు మోసపోవడమో లేదా తప్పుడు మార్గాల్లోకి వెళ్లడమో జరుగుతోంది. కాని నిజమైన సంపద అనేది నిలకడగా, క్రమశిక్షణతో కూడిన పనుల ద్వారా మాత్రమే వస్తుంది. కాంపౌండింగ్ ఎఫెక్ట్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం, కాని విదురుడు దీన్ని ఎప్పుడో వివరించాడు. చిన్న చిన్న పొదుపులే కాలక్రమేణా మహాసముద్రంలా మారతాయని ఆయన బోధించాడు. మనిషికి ఉండాల్సిన అతిపెద్ద సంపద అతని శీలం లేదా క్యారెక్టర్. డబ్బు పోతే మళ్లీ సంపాదించుకోవచ్చు, కాని వ్యక్తిత్వం పోతే దాన్ని తిరిగి పొందలేం. చెడ్డ పేరుతో సంపాదించే కోట్లు కూడా మిమ్మల్ని సమాజంలో తలెత్తుకోనివ్వవు. నిజాయితీగా వ్యాపారం చేసే వ్యక్తికి మార్కెట్లో ఒక గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపు అతనికి కష్టకాలంలో కూడా అండగా నిలుస్తుంది. విదురుడు చెప్పిన ప్రకారం ధనమనేది ఒక పరికరం మాత్రమే, అది మన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. మంచి వ్యక్తి చేతిలో డబ్బు ఉంటే అది పది మందికి ఉపయోగపడుతుంది. అదే చెడు వ్యక్తి చేతిలో ఉంటే అది విధ్వంసానికి దారితీస్తుంది. అందుకే సంపదతో పాటు సంస్కారాన్ని కూడా పెంచుకోవాలి. నేటి డిజిటల్ యుగంలో ViduraNeetiని మనం ఎలా వర్తింపజేసుకోవాలంటే మనం నిరంతరం కొత్త విషయాలు నేర్చుకోవాలి. విదురుడు చెప్పిన శాస్త్రజ్ఞానం అంటే నేటి టెక్నాలజీ మరియు ఫైనాన్షియల్ ట్రెండ్స్. కాలంతో పాటు మారనివాడు వెనుకబడిపోతాడు. అలాగే అనవసరమైన పోటీని వదిలిపెట్టాలి. పక్కింటివాడు కారు కొన్నాడని మీరు అప్పు చేసి కారు కొనడమనేది విదురుడు చెప్పిన మూర్ఖత్వ లక్షణాలలో ఒకటి. మీ ఆర్థిక స్థితిని బట్టి మీ జీవనశైలి ఉండాలి. ప్రదర్శన కోసం చేసే ఖర్చు మీ భవిష్యత్తును అంధకారం చేస్తుంది. అసలైన ధనవంతుడు తన ఆస్తుల గురించి గొప్పలు చెప్పుకోడు, అతని పనులే అతని గురించి చెబుతాయి. విదురుడు చెప్పిన మరో రహస్యం మిత్రులు. మనం ఎవరితో తిరుగుతున్నాం అనే దానిపైనే మన సంపాదన ఆధారపడి ఉంటుంది. తెలివైన మరియు కష్టపడే మిత్రులు ఉన్నచోట సంపద వృద్ధి చెందుతుంది. సోమరిపోతులు మరియు వ్యసనపరులతో స్నేహం చేస్తే మీ దగ్గర ఉన్న ధనం కూడా ఖర్చయిపోతుంది. దీన్నే మనం నేడు network is your net worth అని పిలుస్తున్నాం. మీ చుట్టూ ఉన్న ఐదుగురు వ్యక్తుల సగటు ఆదాయమే మీ ఆదాయమవుతుందని ఆధునిక మేధావులు చెబుతున్నారు. విదురుడు ఈ సామాజిక ప్రభావాన్ని ఎప్పుడో గుర్తించి స్నేహంలో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించాడు. చివరగా ViduraNeeti మనకు నేర్పేది ఏమిటంటే, ధనం అనేది మన జీవితాన్ని సుఖవంతం చేయడానికి ఒక సాధనం మాత్రమే, అది మన జీవితం కాకూడదు. ధనం వెనుక పరుగెత్తుతూ జీవితంలోని మధురమైన క్షణాలను, విలువలను కోల్పోవద్దు. ధర్మాన్ని వదలకుండా సంపాదించే ప్రతి రూపాయి మీకొక అద్భుతమైన శక్తినిస్తుంది. ఆ శక్తితో మీరు మీ కుటుంబాన్ని మాత్రమే కాకుండా ఈ సమాజాన్ని కూడా బాగుచేయవచ్చు. ఇప్పటివరకు మీరు ధన సంపాదన అంటే కేవలం కష్టపడటం లేదా అదృష్టం అని అనుకుని ఉండవచ్చు. కాని విదురుడు చెప్పిన ఈ రహస్యాలు విన్న తర్వాత అది ఒక క్రమశిక్షణతో కూడిన కళ అని మీకు అర్థమై ఉంటుంది. మీ ఆలోచనా విధానాన్ని మార్చుకోండి, మీ ప్రవర్తనను సరిదిద్దుకోండి, నిరంతరం జ్ఞానాన్ని సంపాదించండి. అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట స్థిర నివాసం ఏర్పరుచుకుంటుంది. ఇప్పటివరకు మనం డబ్బును ఒక భౌతిక వస్తువుగా చూశాం, కాని విదురుడు దాన్ని ఒక బాధ్యతగా చూపించాడు. ఆ బాధ్యతను సక్రమంగా నిర్వహించినప్పుడే మీరు నిజమైన ధనవంతులవుతారు. ఈ రోజు నుండి ఒక కొత్త ఆర్థిక క్రమశిక్షణను ప్రారంభించండి. వాయిదా వేసే గుణాన్ని వదిలేయండి. నిరంతరం నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి మరియు సంపాదించిన దానిలో కొంత భాగాన్ని సమాజానికివ్వడం మర్చిపోకండి. ఇదే విదురుడు ప్రపంచానికి అందించిన సంపద సూత్రం. ఈ జ్ఞానం మీ జీవితంలో ఒక గొప్ప వెలుగును నింపుతుందని, మీరు ఆర్థికంగా మరియు వ్యక్తిగతంగా అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారని నేను నమ్ముతున్నాను. సంపద అంటే కేవలం జేబులో ఉన్న నోట్లు కాదు, అది మీ మెదడులో ఉన్న ఆలోచన మరియు మీ హృదయంలో ఉన్న ధైర్యం. ఆ రెండిటినీ పెంపొందించుకోండి. విజయం మీ పాదాల చెంతకు చేరుతుంది. భవిష్యత్తులో మీరు సాధించే ప్రతి ఆర్థిక విజయం వెనుక ఈ ViduraNeeti యొక్క ప్రభావం ఉంటుందని ఆశిస్తూ సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటున్నాను. ఈ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడమే మీరు మీ జీవితానికి ఇచ్చే అతిపెద్ద బహుమతి. ధన సంపాదన రహస్యాన్ని గ్రహించారు. ఇక కార్యరంగంలోకి దూకండి. విజయీభవ. అంతా శుభమే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.